ఇల్లు బాయ వాకిలి బాయ పోతే నా యాత బాయ సారాయి బాగుంది కదన్నా. తాటి కళ్ళు సారాయి బాగుంది కదన్నా.
ఏ ఇల్లు బాయి వాకిలి బాయి పోతేనే యాద బాయి సారై బాగుంది కదన్నా. సారి చెప్పి సారై బాగుంది కదన్నా.
ఇల్లు బాయ వాకిలి బాయ పోతే నా యాత బాయ సారాయి బాగుంది కదన్నా. తాటి కళ్ళు ఐవర్స్ బాగుంది కదన్నా.
ఏ సెండు బాయి షెడ్డు బాయి పోతేనా చెడు బాయి సారై బాగుంది కదన్నా. సారి చూపి సారై బాగుంది కదా.
చేను బాయ చెట్టు బాయ పోతే నా చేట బాయ సారాయి బాగుంది కదన్నా. తాటి కళ్ళు సారాయి బాగుంది కదన్నా.
ఆహా, ఏ తుమ్మ చెక్క సారాయిరా దాని కిందనే సాయి.
తుమ్మ చెక్క సారాయిరా దానికంతనే సాయిరా.
ఏ చెక్క కొట్టింది చల్లరిలో ఎంత మేటింది.
తుమ్మ చెక్క సారాయిరా దానికంతనే సాయిరా. జాలి చెక్క సారాయిరా దానికంత జమ్మామురా.
ఆ తాత గోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం. తాత గోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం. తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. వా ఆ ఆ అది అవ్వ తిత్తి అని తెలుసు, ఇది తాత గోసి అని తెలుసు. అవ్వ తిత్తిలో తాత గోసిలో రెండు కలిసిన పుట్ట గోసిలో.
తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాప, తెలియదు పాప.
ఆ
ఓ
ఉండండి అక్క, అయిపోయింది.
తాగదురా తప్పు.
అట్లా మలుకుంటే అట్లా వచ్చేది రే ఉండయా?
ఒకే ఒక సొక్క వచ్చి నేను లే
తాగే తాగే తప్పు కదేమిరా?
లే సార్ ఎక్కడన్నా వచ్చలే, భలే బాగుండే లేవుడా. ఏ ఎవరు నన్ను పిలిచింది ఎంత పొద్దున? నా పెండ్లం పక్కల పనుకుంటే ఎవరు నన్ను పిలిచింది వాడు? ఏ ఎవర్రా వాడు?
కాదురా లే
లే దమ్ముంటే రమ్మన్రా లే.
కాదురా, నిన్ను పిలిచి ఉండరా, ఏమి సిరిగి వచ్చింది కాదురా.
ఏం రలే ఏది
అయ్యా ఉండ్ర, తెల్లడి అట్లున్నాయి మళ్ళీ కదా.
చెప్పురు నువ్వా?
మళ్ళా ఎవరు అనుకుంటారు?
లే ఎవరు ఆడంగి నా కొడుక, ఆడోళ్ళు ప్యాంట్లు వేసుకొని నా కొడుకు గుండె నా చెప్పురా.
రే ఇప్పు బారు దిగుతా మళ్ళీ.
లే ఇప్పుడులే నువ్వా, నువ్వు ఏం సింపలేవు నువ్వా, సింపలేవు నువ్వా, నువ్వేం సూరు కూడా అనుకోండి సింపేకే సింపరు నువ్వా.
రే సింపేస్తా నేను. ఏడో వద్దులే మళ్ళా పెళ్ళ. నేను వాడు కాదు పా. ఏ లేదులే అద్దా.
చెప్పు, ఎవరు నన్ను పిలిచిందే?
ఏ ఇది ఆ ఊరు అనుకుంటాండవు?
ఎవరిదే?
ఓలుగుండాపురి పట్టణం.
మెట్టి తీసుకొని ఎత్తారు కొత్త కోటలో.
యాలరా లే,
నా కొడుక కొత్త కోటలో బీసీ కాలనీ ఇదే
కొత్తకోట బీసీ కాలనీ షామీన్ కాపక చట్టంలో ఉండేది.
సెటిల్లా ఉండేది ఇదే
ఇదంతా వచ్చేసి ఓలుగుండాపురి పట్టణమా.
ఓలగొండపురిపట్నం. ఓ
ఈ యొక్క ఓలుగుండ పరిపాలన చేస్తున్నాడు. ఆయన పేరు పెద్ద రాగుల రెడ్డి అంటారు.
చేస్తున్నా ఎవరు? వానికే నేను పెద్ద రోగం ఉండేది.
పెద్ద రోగం కాదురా, పెద్ద రాగుల రెడ్డి ఈ గ్రామాలకన్నిటికీ.
ఏం రా బావా? ఏం లేదు బావా,
ఏం లేదు మామా, ఏమో అనుకో భయపడి చచ్చి కుక్కలాగా వచ్చినాం అనుకుంటే కదరప్పా.
నేను చెప్పవా?
కాదురా.
ఏం బావా?
అయ్యా పోతుండే పోతురేక. నేనేమో అనుకుంటే కదప్పా. బాగున్నావా? ఎవరు మందే? ఇది కూడా పెద్ద ఏంది లేవుండి మాట్లాడలేమా నీకమ్మా? ఏనిలే డే, ఇదేరా బోలుకుంటే ఎలా వాడెవరు తెలుదు, వాడు అయిపోయి ఎవరు తెలుదు నీకు?
ఏం బావా? ఎలా ఎవరైనా తెలీదులే వాడు ఎవడా?
వాడు కాదురా, వాడు అయిపోయి ఎవరు అనుకుంటాడవా?
ఎవరు ఎవరు?
ఇదే అయిపోయి రాగుల రెడ్డి అంటే.
పెద్ద దయ్యం ఉన్నాడా అమ్మా? అయ్యో అయ్యో, ఎవరన్నా కొడుకు దయ్యం మేము వచ్చిందా?
అయ్యో యాడు సమయ, అయ్యో అయ్యో పొరుగు
ఆహా, దండలయ్యా దండాలు మా రెడ్డి వారి
దండాలు దండాలయ్యా దండాలు రాఘవుల రెడ్డికి దండాలు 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 రాఘవుల రెడ్డికి దండాలు.
నీ పాదాలకు 10,000 వందనాలు స్వామి.
సుఖీభవ చల్లగా నూరేళ్ళ వర్ధిల్లమర తలారి.
వాడు ఏందో బిక్కుపోయి నేను కొంచెం బిక్తా ఉండు.
తలారి,
డాడీ
మరి ఇందులో సభామందిరకు వచ్చిన సమయమున ఓలగుండాపురి పట్టానికి కొత్తగా వచ్చిన తలారి రాముడివే.
సమయమున కొత్తగా వచ్చినానప్ప,
ఈ ఓలగుండ పరిపాలన తెలియని వానవే.
తెలియదప్ప.
ఈ ఓలగుండ పరిపాలన ఎట్లా అంటే తెలుసునా నీకు?
అలాగే తెలుపుదేవా.
మరి తెలుపు తాలికించి విను.
శబాస్.
అతి ఒక్క సమయమందు నా రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
అట్టి యొక్క సమయమందున రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
ఉత్తరాది దేశమున్నది వాలుగొండ నాది, సరే వాలుగొండ నాది,
అవునప్పా.
ఉత్తరాది దేశమున్నది ఓలుగొండ మాది, ఓలుగొండ మాది.
సరే వాలుగొండ పరిపాలన చేసే రాఘవల్ల రెడ్డి, నేను శాసవల్ల రెడ్డి.
ఓలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి, రాఘవలారెడ్డి.
దేవా
సరే 33 గ్రామాలకు మునిసిప్పు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
33 గ్రామములకు మునజోపు రెడ్డి, రాఘవలారెడ్డి.
సరే 66 గ్రామాలకు ఒక్కదారుడండి ఈ రాఘవల్ల రెడ్డి.
66 గ్రామములకు హక్కుదారుడండి రాఘవలారెడ్డి.
తలారి విన్నావా?
ఓ తింటే
ఏం తిన్నావు?
సందకాయల చికెన్
తిన్నావా కాదు విన్నావా అనే.
మా అమ్మ సచ్చికి తినలేదు పో, రేపు ఒక దినము.
మాది ఉత్తర దేశం ఓలుగొండాపురి పట్టణము.
ఉత్తర దేశం ఓలగుండపురి పట్టణము
అట్లా ఓలుగొండ పరిపాలన చేసే పేరు కలిగిన పెద్ద రాఘవరెడ్డిని.
అంటే నువ్వేనా పెద్ద రోగం రెడ్డి?
33 గ్రామాలకు మునుసుపరెడ్డి,
33 గ్రామాలకెళ్ళి మునిసూపు రెడ్డి,
66 గ్రామాలకు అక్కదారుడై.
66 గ్రామాలకెళ్ళి అక్కదారుడే.
అట్లా ఓలుగొండాపురి పట్టణమున మరి నాకున్న దౌలతు దర్బారు ఎలా అంటే తెలుసునా నీకు?
ఆహా, అలాగే తెలుపుదేవా.
మరి వేలడానికే రాజ్యమున్నదన్న వాడలోన ఓలుగొండలోన.
వెళ్ళడానికే రాజ్యమున్నది మనవాడలోన, పావగొండలోన. ఎక్కర బంగారు టొగటలున్నాయి మనవాడలోన, ఓలుగొండలోన.
సరే ఎక్కిన ధనమే తొక్కిన ధనమే నా వాడలోన.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మనవాడలోన, ఓలుగొండలోన.
సరే సవ్వారు దోలే గుర్రాలున్నాయి నానగిరిలోన ఓలుగొండలోన.
సవారు చేసే గుర్రాలు ఉన్నాయి మనవాడలోన, ఓలుగొండలోన.
తలారి వేలటందుకు రాజ్యము, వెక్కడానికి వేణిగలు, సవారు దోలే గుర్రాలు, తక్కువ లేక రుక్కము, రామలచన ఖజనాలు,
డాడీ, వేలేదానికి రాజ్యము, వెక్కడానికి వేణుగులు, సవారు చేటు గుర్రంబులు, తక్కువ లేక రొక్కము. నీకు రొక్కం అంటే
తక్కువ లేక రుక్కుము.
రొక్కం నాకు తెలియదు. రొక్కం
ఓయ్ మాకున్న ధనము ధాన్యము రుక్క రాజ్యములు.
అంత ధనం ఉందా? ఇంకంత ధనం వండుకొని ఇంకేళ నీ పెండ్లాం పొద్దున్నే షాట్లకి మెంతి మేస్తామని పోయేది జరగకనా తండ్రి?
ఎవరు పెళ్ళామరుణ్ణి? జరగకనా కాదు బాయ్, మాకేమంత తక్కువ లేక బతుకుతున్నామా మేము?
తక్కువ లేదు.
ఏమీ కుదవలేదురా మాకు.
నీ పని చెప్పప్ప.
ఏమే
నా సామరంగా పొద్దు పుడుతానే ఎక్సెల్కి వెనకాల బ్యాగ్ కట్టేసుకొని సేర్లే లంగాలే నైటీలే జాకెట్లే కా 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 కా.
అటువంటి వారు మా ఈ రెడ్డి వారు.
లేదు లేకపో ఏడు భానువారం మాత్రమే కదా పోయేది పల్లెలకే. భానువారం
భానువారం మాత్రమే రాజ్య పరిపాలన రా.
మీరు ఇంకా శనివారం వరకు పాపం వేరే బిజినెస్ ఉంటుంది, సిమెంట్ కలిపేది.
అవు, మాకున్న పనులు నీకేం తెలుసులే.
నాకు తెలుసులే నీ పని అంతా.
ఏమి
సిమెంట్ కలిపేది, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఒప్పుకునేది,
పిల్లముండా కొడుకులు మీరు చేస్తారు అట్లా పనులు.
ప్లాస్టింగ్లు చేసేది. ఫస్ట్ ఆ కాళ్ళకి సిమెంట్ కడుక్కో.
నాకేమైంది?
కొబ్బరి నూనె వేసుకుంటూ లేదా ఆవిడ వేసుకుంటారా?
నేర్చుకున్నాం.
అయితే కనపడదురా.
కనపడదులే ఇంకా.
తలారి, మరి మాటల మాట మర్చాం.
పా. ఆహా
ఓలుగుండాపురి పట్టణంలో మనకున్న భూములు ఎట్లాంటివి, మరి నాకున్న ఆస్తులు ఎలాంటివి తెలిసిన?
ఆహా, అలాగే తెలుపుదేవా.
మధ్యమానోరా మడిగల కింద భూముల మనవేరా,
ఏయ్ అవును మరి. మధ్యమానోర మడుగుల కింద భూముల మావేరా తలారివాడా.
రామలచ్చన్న కుంటల కింద భూముల మనవేరా,
రామలక్ష్మణ చెరువుల కింద భూముల మావేరా తలారివాడా.
ధర్మరాజీయో చెరువుల కింద భూముల మనవేరా, తలారి వాడ.
అవును తండ్రి.
ధర్మరాజయ్యో కుంటల కింద భూముల మావేరా తలారివాడా.
తలారి, మధ్యమాన మడుగులు, రామలచ్చన కుంటలు.
చెప్పు రెడ్డప్ప. మధ్యమా మధ్యమాన మడుగులు రామలక్ష్మమ్మ.
రామలక్ష్మంతో నీకేం పని వాయ్?
అయ్యి బోర్లపల్లి రామలక్ష్మమ్మే మనకు.
ఆయమతో మనకేం అవసరమో? రామలచ్చన కుంటలు
ఓ బోర్లపల్లి ఎవరు
మధ్యమాన మడుగుల నుండి తణుకులేస్తున్నాయి.
తనకి మరులు పోతాండాయి.
పక్కవారి సేద్యాల పట్టకర్రలతో ఉన్నాయి.
అవునప్ప.
మరి నా సేద్యముల బంజన పడిన కారణములు ఏమిటో?
అయ్యో మన సేద్యంలో తనేకట్లు గుడ్లు పెడతాండాయి.
అందుకనే అందులో కారణం ఏమిటో, పెద్ద కుమారుడు గోవిందరెడ్డి ఉంటాడు.
ఉంటాడు ఉంటాడు.
అతని వద్దకు వెళ్ళి పైరా పో, పోరా పో.
పోతున్నా పోతా పో, పోతా పోపా, పోతా పో. పొరలే ఏ సూర్యుడి జాబిల్లు వాటేసుకుంటే పొరలే మేఘనిమ శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
ఆహా,
శ్రీరాముని చరిత ఏ సూర్యుడి జాబిల్లు వాటేసుకుంటే పొరలే జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే.
రవికుల సోముడు ఆరాముడే.
పొరలే ఏ సూర్యుడి జాబిల్లు వాటేసుకుంటే రారోయ్.
ఆహా ఆహా, అవును మరి.
ఏమంటున్నది వీడు? పిల్లముండా కొడుక ఏమన్నాడు వాడు?
ఈ లేడబ్బా, ఇంకేం కాళ్ళు నొప్పులండా?
లేపించుప లేపించుప.
ఏమన్నాడు?
ఎర్ర రోయ్ చిరంజీవి మెగాస్టార్ సార్.
సూర్యుని జాబిలు మాటేసుకుంటే
ఎవరు పాపా?
ఏమట్లేమంటరా?
శ్రీనివాసులు అక్కడే.
పానత మమ్మే.
ఒడి పోతే పోనరా, ఊరికే.
లేదులే ఊరికే అట్లా.
ఏయ్, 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 ఇదా? ఏయ్, రమ్మని, రమ్మని చెప్పు వాడిని. ఏమంటున్నాడు వాడు? ఆ? ఏయ్! ఏమని చెప్తున్నాడు వాడు? రమ్మను వాడిని.
అబ్బాయి నచ్చినా?
పన్నెళ్ళమ్మ ఏం పడుతుంది రోగమా?
ఏం పోరాలి?
శిలప్ప, సూర్యుని జాబిల వాటేసుకుంటే వానికి చెప్పిన పని ఏమి?
చెప్పిన పని చేస్తాడు, పో నువ్వు.
అతి జాగ్రత్తగా చేయమని చెప్పు వాడిని. లేకపోతే తీసేస్తాను నీకు నీ.
ఎప్పుడప్పా నీ
చెప్పురు వానికి.
ఎవరిదిరా?
నీదే.
నీది పెట్టుకోరా నాకెలా?
ఆహా, మా రెడ్డి కోపం అక్కవాడు రెడ్డి కాదు, నా పుట్టకోసే కదా. ఊరికే రాఘవరెడ్డి అని చెప్పుకుంటాడు. వారానికి ఏడు సిటీలు కట్టాల, డైలీ 1000 రూపాయలు, 7 దినాలకి 7000. మా రెడ్డి 33 గ్రామాలకెల్లా మునుసూపు రెడ్డి, 66 గ్రామాలకెల్లా హక్కుదారుడు. ధనము, ధాన్యము, రొక్కము, రాజ్యము దండిగా ఉండే అట్ల మహానుభావుడు.
శభాష్, అదిరా.
ఊనక్క, దండిగా ఉండే మహానుభావుడు ఆయన. మొన్న కర్ణాటకకు పోయి ధర్మస్థలం సిటీలో 30,000 ఎత్తుకుని వెళ్ళిపోయినాడు దొంగ. ఏం తక్కువ ఉంది మా రెడ్డికమ్మా? చెప్పండి మీరే, ఏం తక్కువ ఉంది? పెండ్లాము కమ్మలు కుదువ పెట్టేసినాడు, జమీన్లు దున్నిచ్చేవానికి. నిజంగా ఆయన పెండ్లాం పుట్టింటికి వెళ్ళిపోయింది. మన పిలుచుకొచ్చకపోయింటే వాళ్ళత్త ఏం చెప్పింది? లే అల్లుడా, నా పెండ్లాము కమ్మలు ఎప్పుడు తెస్తావో అప్పుడు నీ పెండ్లాము నువ్వు పిలుచుకోబో. అంతవరకు నేను పంపించేదాన్ని కాదరని ఇంట్లో కూడా రానిచ్చిన దీన్ని. అట్లే అలుగు వచ్చేసినాడు. ఊనక్క, ఊరికే బిల్డప్లు చెప్పుకున్నాడంటే నాకు అది ఉంది, ఇది ఏముంది ఆయన పుట్టకొస్తే అన్నుండే వాడంటే కటింగ్ చేయించుకునే కాసు లేదా వాని దగ్గర? చెప్పు. అక్క, ఇన్నాక వచ్చేటప్పుడు కొత్త కోట్ల పానీపూరి ఇప్పించుకున్నాడు అక్క. పానీపూరి దుడ్లు పెట్టమని అక్క ఫస్ట్. అంతంతలో ఏట్లు ఎత్తాడు కదా, 30 రూపాయలు ఏగతలేదా వాని దగ్గర?
వెంకటేశ్వర గుడి ముందర.
వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందర వాళ్ళు పెట్టుకున్నారు చూడు.
బండ్లు.
ఆ బండిలో 30 రూపాయలకి ఎత్తున్నది అక్క. చెప్పండి, 30 రూపాయలకి ఎత్తలేదా? మళ్ళా పోయింది ఒంటి మీద అంతా బంగారే, అన్నీ పూసలోళ్ళవే, అన్నీ పూసలోళ్ళవే నాక. ఏమి మా పెళ్ళాం వెళ్ళిపోయింది పాపం. ఏడకొస్తాడా? గోవిందరెడ్డి, ఏ కట్ట ఎక్కువ.